BJP లో కొత్త కమిటీ నియామకాలపై గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎంపీ, ఎమ్మెల్యేల సిఫారసులు పట్టించుకోలేదనే చర్చ జరుగుతోంది. మరోసారి కొత్త పాత నేతల వ్యవహారం తెరపైకి వచ్చింది. కొత్త కమిటీలో కొత్త వారికే జనరల్ సెక్రటరీ పోస్టులు ఇచ్చారు. 40% పాత వాళ్లకే ఇవ్వాలనే రూల్కు పార్టీ పెద్దలు పట్టించుకోలేదు. ఇక కొత్త వారితో పార్టీ కార్యక్రమాలు కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది రాష్ట్ర కమిటీనా, సికింద్రాబాద్ పార్లమెంట్ కమిటీనా అంటూ ఎమ్మెల్యే Raja Singh సెటైర్లు వేశారు. BJP లో కొత్త కమిటీ నియామకాలపై గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎంపీ, ఎమ్మెల్యేల సిఫారసులు పట్టించుకోలేదనే చర్చ జరుగుతోంది. మరోసారి కొత్త పాత నేతల వ్యవహారం తెరపైకి వచ్చింది. కొత్త కమిటీలో కొత్త వారికే జనరల్ సెక్రటరీ పోస్టులు ఇచ్చారు. 40% పాత వాళ్లకే ఇవ్వాలనే రూల్కు పార్టీ పెద్దలు పట్టించుకోలేదు. కొత్త వారితో పార్టీ కార్యక్రమాలు కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఇది రాష్ట్ర కమిటీనా లేక సికింద్రాబాద్ పార్లమెంట్ కమిటీనా అంటూ ఎమ్మెల్యే Raja Singh సెటైర్లైతే వేశారు. అదేవిధంగా మరింత సమాచారం మా ప్రతినిధి సత్యం అందిస్తారు. సత్యం, చెప్పండి, BJP లో కొత్త కమిటీ నియామకాలపైన ఇంటర్నల్ వార్ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
BJP రాష్ట్ర కమిటీ 22 మందితో నిన్న ప్రకటన చేసింది. గతం కంటే ఈసారి BJP రాష్ట్ర కమిటీని ప్రకటన చేశారనేది BJP నేతల్లో చర్చ సాగుతూ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు BJP రాష్ట్ర కమిటీని ప్రకటన చేసినా పార్టీలో కీలక నేతల అభిప్రాయం తీసుకొని ఆ పార్టీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తల్ని వారి ప్రాతినిధ్యం ఉండే విధంగా కమిటీ ఉండింది. కానీ ఈసారి కమిటీ ప్రకటనలో ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్లమెంటులకు ప్రాధాన్యత ఇచ్చి అభ్యర్థులను పార్టీ పదవులు ఇవ్వలేదని పార్టీలో ప్రధానంగా వినిపిస్తున్న చర్చ. మేజర్గా సికింద్రాబాద్ ప్రస్తుతానికి కేంద్ర మంత్రిగా ఉన్న Kishan Reddy ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటుకే అత్యధికంగా 22 మందిలో దాదాపు 12 మందిని సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచే రాష్ట్ర కమిటీలో నియమించారనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. అదే అంశాన్ని BJP బహిష్కృత నేత ఎమ్మెల్యే Raja Singh సెటైర్ వేశారు. ఎందుకు BJP లో ఈసారి దాదాపు నెల రోజుల నుంచి కూడా పార్టీలో ఉన్న ఎంపీల నుంచి లేదంటే ఎమ్మెల్యేల నుంచి రాష్ట్ర కమిటీలో పదవులకు సంబంధించి కూడా చాలా ఒత్తిడి ఉంది. ఎవరైతే పార్టీ రాష్ట్ర కమిటీలో ఆయా జిల్లాలో ఆ పార్లమెంటు అసెంబ్లీల నుంచి ప్రాతినిధ్యం కావాలని కొత్తగా ఎంపికైన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకి లేఖలు రాసినా కూడా ఎక్కడ వాటిని పరిగణలోకి తీసుకోలేదని ప్రధానంగా చర్చ జరుగుతుంది. కేంద్ర మంత్రిగా ఉన్న Kishan Reddy మార్కు ఈ కొత్త కమిటీలో కనిపిస్తుందని BJP లో చర్చ సాగుతుంది. ఇక మొత్తం ఓవరాల్గా చూస్తే ఎప్పుడు BJP రాష్ట్ర కమిటీని కొత్త కమిటీని నియమిస్తే పాత వారికి 40% కేటాయిస్తూ కొత్తగా 60% కొత్త వారిని కొత్త కమిటీలో నియమించాలన్నది BJP ఆనవాయితీగా కొనసాగుతున్న పరిస్థితి. కానీ ఈ కమిటీలో అట్లాంటి ప్రయారిటీ తీసుకోలేదు. ఒక 40% కంటే కూడా 10% మాత్రమే కొన్ని మోర్చాలకు అధ్యక్షులని, అంటే బీసీ మోర్చా, మహిళా మోర్చాకి పాత అధ్యక్షులను నియమించారు. కానీ జీసీలు అంటే జనరల్ సెక్రటరీలు పార్టీలో అధ్యక్షుడి తర్వాత చాలా అత్యంత కీ పోస్టులో BJP ఈసారి ముగ్గురిని కొత్త వారిని కేటాయించింది. తద్వారా రాష్ట్ర కార్యక్రమాలను, ప్రెసిడెంట్ షెడ్యూల్ని పూర్తిగా జనరల్ సెక్రటరీస్లే నిర్వహించాలి. పార్టీ అంటే రాష్ట్ర పార్టీని మొత్తం జనరల్ సెక్రటరీలే BJP లో నిర్వహిస్తారని BJP లో ఉన్న చర్చ. కానీ ఈసారి మొత్తం పూర్తిగా ముగ్గురికి ముగ్గురిని కొత్త వారిని కేటాయించారు. పాత జనరల్ సెక్రటరీ ఎవరిని కేటాయించలేదు. ఎప్పుడైనా గతంలో కమిటీ ప్రకటన చేసినప్పుడు పాత జనరల్ సెక్రటరీని ఒకరిని కేటాయించి ఇద్దరిని కొత్త వారిని నియమిస్తారు. అంటే మొత్తం కమిటీలో కీగా ఉన్న జనరల్ సెక్రటరీలో ఒకరిని పాత వారిని నియమిస్తే ఇద్దరు కొత్త వారు ఉంటే కనీసం పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలి, గత అనుభవంతో పార్టీ కార్యక్రమం నిర్వహిస్తారు కాబట్టి ఆ నిబంధనను BJP కొనసాగిస్తూ వస్తుంది. కానీ ఈసారి 60% కొత్త, 40% పాత వారి కేటాయించాలనే నిబంధనను BJP పూర్తిగా పక్కకు పెట్టింది. పూర్తిగా కొత్త వారికి అంటే పార్టీ ఆర్గనైజింగ్ విషయంలో ఎవరైతే ఉన్నారో, అంటే గత కమిటీలో లేని వారికి ఎక్కువ మందికి ఇచ్చారు. ప్రధానంగా జనరల్ సెక్రటరీస్లో ముగ్గురికి కొత్త వారికి ఇవ్వడంతో Telangana BJP లో ఒక అసంతృప్తి ఉందనే ఒక చర్చ అయితే ప్రస్తుతానికి సాగుతుంది. ఇంకా దీంతో పాటు ఎప్పుడూ ఉండే BJP లో ఉండే ఒక ప్రధాన చర్చ మళ్ళీ తెరపైకి వచ్చింది. గతంలో అంటే బండి సంజయ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జిల్లాలకు ప్రయారిటీ ఇచ్చి జిల్లాలను ప్రయారిటీ ఇవ్వడం వల్ల BJP బలపడుతుంది, కేవలం హైదరాబాద్ BJP అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చారనేది ఈసారి కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. గతంలో జిల్లా నాయకులకు ప్రయారిటీ ఇచ్చారు, కానీ ఈ కమిటీలో ఎక్కువగా హైదరాబాదు, సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్న వారికే అత్యధికంగా పదవులు కేటాయించారని మరో ఆరోపణ. ఇక పార్టీలో అత్యంత కీలకంగా ఉన్న ఒక మాజీ అధ్యక్షుడు కదా కొంతమంది ఎంపీలకు ప్రయారిటీ లేకుండా వారి మనుషులకు ఈసారి కమిటీలో స్థానం కల్పించలేదని ప్రధానంగా ఆరోపణలు పార్టీలో వినిపిస్తున్నాయి. ఈ మాజీ అధ్యక్షుడు, అదేవిధంగా ఆయన అనుచరులు, కొంతమంది ఎంపీలు కొత్త కమిటీపై అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక దీంతో పాటు ఎప్పటిలాగే కొత్త పాత నేతల మధ్య వివాదం మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం కనబడుతుంది. ఎవరైతే BJP లోకి వచ్చారో వారికి ఈ కమిటీలో స్థానం కల్పించలేదు. ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ BJP లో మొదటి నుంచి ఎవరైతున్నారో వారికి ప్రయారిటీ ఇచ్చారనే ఒక చర్చ ప్రస్తుతానికి BJP లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ Telangana BJP కొత్త అధ్యక్షుడి నియామకం తర్వాత కొత్త కమిటీ ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది, ఈసారి ఒక మిరాకిల్ జరగబోతుందా, ఎవరైతే పార్టీలోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి జిల్లాల వారీగా ఆందోళన కార్యక్రమం నిర్వహించే వారిని ఈసారి రామచంద్రరావు తన టీమును ఎంపిక చేసుకుంటాడని అందరూ భావించారు. కానీ కొత్త కమిటీపై పార్టీలో ఇంటర్నల్గా గుసగుసలు వినిపిస్తున్నాయి. అనుకున్న స్థాయిలో కమిటీ లేదనే ఒక చర్చ సాగుతుంది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక నేరుగా ఒక మాజీ అధ్యక్షుడు ఆయనకు సంబంధించిన టీముకు సంబంధించి ఆయన వెంట ఉన్న గతంలో అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పనిచేసిన వారికి ఎవరికి జనరల్ సెక్రటరీలో కానీ, వైస్ ప్రెసిడెంట్లో కానీ, లేదంటే సెక్రటరీలో కానీ స్థానం కనిపించలేదని ఒక చర్చ పార్టీలో బాగా వినిపిస్తుంది. దీంతో పార్టీలో ఒకవైపు ఎంపీలు, మరోవైపు కొంతమంది మాజీ అధ్యక్షుడు కూడా పార్టీలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని అంతా సమస్య పోవడానికి పార్టీ ఏం చేయబోతుంది? ఇప్పటికే బహిరంగంగా Raja Singh కామెంట్ చేశారు. కేవలం Kishan Reddy తన పార్లమెంటు పరిధిలోనే 12 మందికి రాష్ట్ర కమిటీలో స్థానం కల్పించారు. ఇది రాష్ట్ర కమిటీయా లేదా సికింద్రాబాద్ కమిటీ అంటూ కూడా ఆయన సెటైర్ వేశారు. కేవలం ఒక Raja Singh ఏ కాదు, పార్టీలో చాలామంది నేతలు ఇదే అంశాన్ని అంతర్గతంగా ఆరోపణలు చేస్తున్నారు. కావాలనే రాష్ట్ర కమిటీలో పాత వారి కంటే పార్టీలో కొంతమంది కీరోలు పోషించిన వారి అనుచరులకు లేదంటే ఎంపీలు చెప్పిన పేర్లు కూడా కొత్త కమిటీలో ఇవ్వలేదనే ఒక ఆరోపణల కొత్త కమిటీపై వినిపిస్తున్నాయి. అసలు పార్టీ ఏం చేయబోతుంది? ఇది అధిష్టానం వరకు వెళ్తుందా? కేవలం రాష్ట్ర పార్టీలో వివాదాన్ని పరిష్కరించే ఒక ప్రయత్నం చేస్తారా? ఎందుకంటే రాష్ట్ర కమిటీ పూర్తయింది కాబట్టి ఇక నెక్స్ట్ ఉంది జాతీయ కమిటీలో రాష్ట్ర పార్టీ నుంచి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడైతే ఎవరికి స్థానం దక్కలేదో వారందరికీ జాతీయ కమిటీలో పదవులు ఇచ్చే అవకాశం అయితే మిగిలి ఉంది. ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వారి అనుచరులకు, వారి అనుయాయులకు అందరికీ కూడా జాతీయ కమిటీలో స్థానం కల్పిస్తే BJP బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది. ఇదంతా వివాదం పరిష్కరించాలంటే జాతీయ కమిటీలో పదవులు ఇప్పించుకుంటే కానీ ఈ కొత్త కమిటీ వివాదం సమసిపోయే అవకాశం లేదు. BJP లో కొత్తగా ప్రకటించిన 22 మందితో ప్రకటించిన కమిటీలో అత్యధికంగా ఓసీలకు 11 మందిని ఓసీలకు పదవులు కేటాయించారు. ఇక 7గురికి మాత్రమే బీసీలకు స్థానం కల్పించారు. మొత్తం 22 కమిటీలో 6 మహిళలకు స్థానం కల్పించారు. అత్యధికంగా హైదరాబాద్కు ఎక్కువ పదవులు ఈ కమిటీలో ఇచ్చారు. కానీ జిల్లాలకు ఆ స్థాయిలో ప్రాధాన్యత లేదనే ఒక చర్చ అయితే ప్రస్తుతానికి BJP లో సాగుతుంది. ఈ వివాదాన్ని పరిష్కారం చేయడానికి, ఈ వివాదానికి పులి స్టాప్ పెట్టడానికి కొత్త BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఎలాంటి నిర్ణయం తీసుకుంటో చూడాలి.